Hi friends, good morning. మా ఇంట్లో వాళ్ళ గోంగూర చికెను నేను ఏ చేసుకున్నా మీతో షేర్ చేసుకుంటాను. నేను ఎలా చేస్తున్నానో చూపిస్తుంటాను. ట్రై కూడా చేయండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ గోంగూర చికెన్. నేను గోంగూర కొంచెం కారం కూడా వేస్తానండి, ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటుందో. ఓకేనా? ట్రై చేసి చెప్పండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. గోంగూర చికెన్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను నేను. ఇవి మూడు కట్టలండి గోంగూర, మంచి శుభ్రంగా కడుక్కుని పెట్టుకునేటివి. పచ్చిమిర్చి తీసుకున్న, ఆనియన్స్ కొన్ని, మళ్ళీ కర్రీలు వేస్తాము. ఓన్లీ అల్లమే అండి, పుదీనా, కొత్తిమీర. వీటన్ని మనం ఫ్రై చేసుకుందాం. ప్యాన్ పెట్టుకుందాం. కొద్దిగా వేసుకుందాం ఆయిల్, ఓన్లీ వేయించడానికే కదా. మనం ఆల్రెడీ కారం కూడా పెట్టుకుంటాం కాబట్టి కొద్దిగా తక్కువ వేసుకుందాం. పుదీనా కొత్తిమీర మొత్తం కలిపింది వేసేస్తున్నాం. ఆనియన్స్ కూడా వేసేస్తున్నాం వీటితో పాటు. కడిగి పెట్టుకున్న గోంగూర కూడా వేసేస్తున్నా. ఆకంతా కొంచెం మగ్గేదాకా మూత పెట్టుకుందాం మనం. అది మగ్గేలోపండి నేను ముందుగానే ఇలా చికెన్ చికెన్ అండి మంచి కడిగి పెట్టుకుని ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్ వేసాను. దీనిలోనే కొంచెం పెరిగేసి మొత్తం మ్యాగ్నేట్ చేసుకున్నాం. కారం కూడా వేసుకోవాలండి, టేస్ట్ ఉంటుంది. ఇక్కడ నేను టూ స్పూన్ వేసుకున్నా కారము, ఇక్కడ పచ్చికాయలు వేసుకున్నాను కాబట్టి సరిపోతుంది. ఇలా కడిగి పెట్టుకుంటే మనకు ముందు పెట్టుకోవడం వల్ల టేస్టీగా ఉంటుంది. ఒకసారి మొత్తం కలిపేద్దాం. హాఫ్ స్పూన్ అంత పసుపు, తగినంత ఉప్పు. మళ్ళీ మన కర్రీలు కూడా వేసుకుంటామండి, తక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి మనకు ఉడికితే చాలండి లైట్గా. చూశారండి, నేను మూడు కట్టలు తీసుకొని ఎంత అయిపోయింది. మొత్తం మిక్సీ చేసుకొని కొంచెం మగ్గనిద్దామండి మనం, అంతే.
ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆకంతా మగ్గిపోయింది. చల్లారినాక మిక్సీ పట్టేసుకుందాం. ఓకే అండి, గోంగూర మనం చల్లారుతుంది. ఈలోపు మనం చికెన్ ప్రిపరేషన్ చేసుకుందాం. ప్యాన్ వేడిచ్చి చికెన్ వేద్దాం. దీనిలో తాలింపు ఆయిల్ వేసుకుందాం. ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, పచ్చిమిర్చి ఏం వద్దండి, ఆల్రెడీ మనకు దాని ఉంది కాబట్టి ఎక్కువ ఘాట్ అయిపోతుంది. ఒక మూడు బగారాకులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మిక్స్ చేసుకుందాం. చికెన్ మొత్తం మ్యారినేట్ చేసుకున్నాం కదా, వేసేసుకుందాం. మొత్తం మిక్సీ చేద్దాం. ఆయిల్లో మంచి ఫ్రై చేద్దాం. ఆల్రెడీ మసాలా పెట్టాం కదా, అల్లము అంతా మనం పట్టేటట్లు ఆయిల్ ఒకసారి మొత్తం కలిపేసుకొని కొంచెం మగ్గనిద్దాం. ఈలో మన గోంగూర కూడా చల్లగా అయిపోతుంది. క్యాప్ పెట్టేసుకుందాం, కొంచెం టైం పడుతుంది. వన్ స్పూన్ ధనియా పొడి వేసుకుందాం, పచ్చి వాసన పోతుంది మొత్తం. దీనిలో టమాటా వేయకూడదండి, ఆడ మన గోంగూర వేస్తుంది, అలా పులుపు ఉంటుంది కాబట్టి సరిపోతుంది. గోంగూర చికెన్ కాబట్టి టమాటా వేయకూడదు మనం. కొంచెం కుక్కు కానివ్వాలండి.
చికెన్ ఉడకాలండి, అన్ని మసాలా అంతా పట్టాలి దానికి. ఈలోపు మనం మిక్సీ పట్టుకునేది మిక్సీ పట్టేసుకుంటే అయిపోతుంది. చల్లారిపోయింది గోంగూర. చల్లారిన గోంగూర ఇలా మిక్సీ పట్టేసుకున్నాను నేను మొత్తం. పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఆనియన్ కూడా వేసాను. పసుపు, ఉప్పు అంత ఇంకేమొద్దు. మనం చికెన్ ఉడికిపోతే ఈ పేస్ట్ వేస్తే అయిపోతుందండి. మొత్తం మిక్సీ చేసుకోవాలి. లాస్ట్లో గార్నిష్కి వేసుకుంటే అయిపోతుంది కొత్తిమీర కొంచెం. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. కుక్ అయిపోయిందండి మంచిగా. ఇప్పుడు దీనిలో మన గోంగూర మిక్సీ పట్టుకున్నాం కదా, ఇలా మెత్తగా మొత్తం దీనిలో వేసేసుకుందాం. వాటర్ ఎక్కువ వేయద్దండి అస్సలకి. దీనిలో ఆల్రెడీ చికెన్ నుంచి వాటర్ వస్తుంది, మనం కొంచెం వేసుకున్నాం ఆల్రెడీ. మెల్లిగా మంచిగా కలుపుకుందామండి. ఒక టూ మినిట్స్ అండి గోంగూర మొత్తానికి పట్టిస్తే చాలు. కొత్తిమీర వేసుకుంటే మనది చికెన్ గోంగూర రెడీ అండి. ముక్క మంచిగా ఉడికిపోయిందండి, మనం ఎక్కువ కలపొద్దు. ఈ పేస్ట్ అంతా దీన్ని పట్టేటట్లు ఒక టూ మినిట్స్ వదిలేద్దాం. గార్నిష్కి కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుంటే మన చికెన్ రెడీ అండి. ఈ పులుపు అంతా ఇది ముక్క లాక్కో. ఒకసారి చూద్దామండి. అయిపోయిందండి చికెన్. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుందామండి.